అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
మనం ఇప్పుడు అమరలింగేశ్వర స్వామి కోనకి వెళ్తున్నాము. మంగళం సర్కిల్ ఉంది ఇక్కడ, మీకు ఐడియా ఉంటుంది అందరికి, తిరుపతిలో ఉండే వాళ్ళకి అందరికి కూడా. ఇది ఆర్టీఓ ఆఫీసు. ఆర్టీఓ ఆఫీస్ కానీ ఈ రోడ్డు స్ట్రైట్గా ఆర్టీఓ తిరుపతి నుంచి వచ్చినప్పుడు ఆర్టీఓ ఆఫీస్ నుంచి లెఫ్ట్ తిరగాల. లెఫ్ట్ తిరిగి ఈ రోడ్లో స్ట్రైట్గా వెళ్ళాలి మనం. ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు రూట్ చెప్తాను ఎట్లా వెళ్ళాలన్న విషయం. ఇక్కడి నుంచి లెఫ్ట్ తిరిగి ఇట్లా వెళ్ళి రైట్లో మూడో సందు తిరగాల. అక్కడ ఒక నాగాలమ్మ గుడి అవన్నీ ఉంటాయి. అక్కడి నుంచి పైకి వెళ్ళాలి, బండ్లు అక్కడ పెట్టేసి. మళ్ళీ ఇక్కడ మూడో రైట్లో తిరిగితే వాటర్ ట్యాంక్ కూడా ఎదురుగా ఈ రైట్లో తిరిగి మూడో లైన్ ఇది. దీని నుంచి పైకి వెళ్ళాలి నేరుగా. దీన్ని బీటీఆర్ కాలనీ అంటారు. ఈ కాలనీ లోపల మనకి ఎదురుగా కొండ కనబడుతూ ఉంది. ఈ కొండలో వర్షాకాలం ఎన్నో జలపాతాలు. దాంట్లో ఇప్పుడు మనం ఒక జలపాతం చూడబోతున్నాము. ఆ జలపాతం పేరు కూడా మీకు ఇప్పుడే రివీల్ చేస్తాను కొంచెం సేపటి లోపల. ఇక్కడి నుంచి మనము కొంచెం ముందుకు వెళ్ళాలి, ఇంకా ఈ ఫారెస్ట్లో నడిచి వెళ్ళాలి. ఇక్కడ బండ్లు పార్క్ చేసుకొని ఈ రాగి చెట్టు బండ్లు పెట్టేయాలి. ఇక్కడ చూస్తే మనకు ఒక త్రిశూలమై ఉంటాయి. ఇక్కడ రాగి చెట్టు పెద్దది ఉంటుంది. ఇక్కడ బండి పెట్టేసి ఇక్కడ నుంచి ఈ మార్గంలో నడిచి వెళ్ళాలి మనం. ఇక్కడ చుట్టుపక్కల ప్రకృతి రమణీయంగా ఉంటుంది. ఇక్కడికైతే వెహికల్స్ పోవు. ఇక్కడి నుంచి ఒక అర కిలోమీటర్ పైన వరకు నడిచిపోవాలా. ఈ దారిలోనే వెళ్ళాలి మనము. మనకి కొంచెం దూరంలో కనబడుతుంది. ఇప్పుడు మనకు ఆ జూమ్లో కనబడే జలపాతమే, అక్కడికి వెళ్ళాలి మనం ఇప్పుడు నడిచి. దారి అయితే బాగానే ఉంటుంది, నడక దారి. ఈ చుట్టూ కూడా కొండలు చాలా పచ్చగా గ్రీనరీగా ఉంటాయి. ప్రకృతి రమణీయంగా ఉంటుంది చూడ్డానికి కూడా. మనకి ఇది తిరుపతి సమీపంలోని, తిరుపతికి జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ లోపలే ఉంటుంది. మంగళం క్వార్టర్స్ దగ్గర నుంచి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర కట్టయ్యి అక్కడి నుంచి బీటీఆర్ కాలనీ నుంచి రావాలి ఇక్కడికి, 5వ లైన్ నుంచి.
ఐదో లైన్ పైకి స్ట్రైట్ పైకి
చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో.
ఏడకాల పోతుంది.
ఇక్కడ కొంచెం నడిచి వెళ్ళాలంటే కొంచెం కష్టమే, ఎందుకంటే రాళ్ళు ఇట్లంతా కూడా ఉంటాయి. చెప్పులు వేసుకొని నడవాలి కొంచెం, లేకపోతే రాళ్ళని కూడా గుచ్చుకుంటాయి కొంచెం. లోపలికి వెళ్తే బాగా అక్కడ శివాలయం కూడా ఉంటుంది. ఆ ఆలయం పేరే అమరలింగేశ్వర స్వామి ఆలయం. అది చాలా చక్కగా ఉంటుంది. మంచి ట్రిప్ ఇది. చాలామంది తిరుపతిలో తెలియదు ఇది.
వర్షాకాలం అయితే మాత్రం ఎక్కువ ఇక్కడ వాటర్ ఫాల్స్ బాగుంటుంది. ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి ఎక్కడెక్కడి నుంచి కూడా వస్తుంటారు జనాలు. ఇక్కడ చూడండి ఈ దారి ఎంత రాళ్ళు, అసలు మనకి ఇక్కడ ఎక్కడో మనం బయట పోయినట్టుగా ఉంది ఇది. కానీ తిరుపతికి సమీపంలో ఉంది ఇది, చాలామంది తెలియని విషయం ఇది. మా వాడైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు స్పీడ్గా బాగా. ఇప్పుడు ఈ కనబడే వాటర్ ఫాల్స్ దగ్గరికి మనం వెళ్తున్నాము. ఇంకా ఒక 10 మినిట్స్ పడుతుంది అక్కడ పోయే లోపల. చుట్టూ చెట్లు, అసలు మనం ఇక్కడికి వెళ్తుంటే కూడా ఎక్కడ ఒక డీప్ ఫారెస్ట్ లేకుండా ఫీలింగ్ కలుగుతుంది. కానీ డీప్ ఫారెస్ట్ అయితే కాదు, కొండ కింద ఇది. మనం అనుకున్న ప్లేస్ రానే వస్తూ ఉంది. ఇక్కడ ముందుగా మనకు ఒక గుడి కనబడుతుంది చూడండి. ఇక్కడ మనం ముందుగా పోగానే ఇక్కడ కామాక్షి అమ్మవారి ఆలయం ఉంది. ఇప్పుడే ఏర్పాటు చేస్తారు. ఇక్కడ అమ్మవారి దర్శనం ఇస్తుంది. ఇక్కడే మరో ఆలయం చూడండి. ఇక్కడ నందికి ఎదురుగా శివయ్య. ఇదే రామలింగేశ్వర స్వామి ఆలయము. ఇంతకుముందు మీకు అమరలింగేశ్వర స్వామి అన్నాను, కాదు, ఇది రామలింగేశ్వర స్వామి ఆలయం ఇది. ఇక్కడి నుంచి ఇంకా ఇట్లా నడుచుకుంటూ వెళ్తే స్టెప్స్లా కొంచెం ఏర్పాటు చేసి ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంది. వాటర్ ఫాల్స్ దగ్గర కూడా చూపిద్దాం ఒకసారి, చూద్దాం. ఈ స్టెప్స్ ఎక్కుంటూ పైకి వెళ్తే ఇట్లాగే పైన వాటర్ ఫాల్ ఎక్కేదానికి కూడా రైలింగ్ ఉంది అక్కడ చూడండి. రైలింగ్ ఏర్పాటు చేశారు ఇక్కడ. మనకి రాగానే ముందుగా వాటర్ ఫాల్ కనబడుతుంది. ఇటు నుంచి ఇట్లాగే ఆ పైకి రైలింగ్ పైకి వెళ్దాము. నామాలు చూడండి, ఇక్కడ ఎక్కడొచ్చినా మన హిందువులు ముందు భక్తి భావాలు కనబడతాయి. మొత్తం ఈ నామాలతో ఏర్పాటు చేశారు ఇక్కడంతా కూడా. ఇక్కడ ఒక శిలాఫలకం కూడా ఏర్పాటు చేశారు చూడండి. ఇది ఈ రైలింగ్ పట్టుకొని నడుచుకుంటూ పైకి వెళ్తే ఇక్కడ కొంచెం కొంచెం దూరం వెళ్ళాలా. వెళ్ళిన తర్వాత మీకు జలపాతం అయితే వస్తుంది. ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్లో మనము మెయిన్ టెంపుల్ శివాలయం ఉంది, అక్కడ చేరుకుంటాం చూడండి. అది కూడా చూపిస్తాను మీకు వీడియోలో. వావ్, నిజంగా అద్భుతం ఇది. నేను కూడా ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. అసలు ఇక్కడ ఇంత తిరుపతిలో ఇంత అద్భుతమైన జలపాతం శివాలయము ఉందన్న విషయం నాకు ఈ మధ్యన తెలిసింది. వర్షాకాలంలో రావాలి ఇక్కడికి, మామూలు టైంలో వచ్చి జలపాతం అంతా ఉండదు. శివరాత్రి లాంటి పర్వదినాలు కూడా బాగా జరుగుతారు ఇక్కడ.
ఇంతకు ముందు మీకు చెప్పినట్టుగా అమరలింగేశ్వర స్వామి ఆలయం ఇది. శివుణ్ణి ప్రతిష్ఠించినారు ఇక్కడ. శివరాత్రి లాంటి పర్వదినాల్లో చాలా బాగా చేస్తుంటారు ఇక్కడ. ఇప్పుడు చూసామంటే మనం ఇక్కడ వాటర్ ఫాల్స్ చూడండి ఎంత బాగా కనబడుతుందో. ఇక్కడ చాలా మంది తెలిసిన వాళ్ళంతా కూడా వచ్చి లోకల్స్ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఇక్కడ. చూడండి ఇక్కడ పిల్లలు ఎంత పైన నుంచి ఎక్కి బాగా ఎంజాయ్ చేస్తున్నారో. మనకు ఆ పైన వాటర్ ఫాల్ మీకు ఇంతకుముందు జూమ్ చేసి చూపించాను. ఇక్కడ నుంచి కనబడి చెట్లు అడ్డం ఉన్నాయి. అక్కడి నుంచి ఇట్లా వచ్చి వాటర్ ఫాల్ ఇట్లా వస్తుంది కిందకి. ప్రకృతి రమణీయమైన ప్లేస్ ఇది, చాలా బాగుంటుంది. ఇదో మా వాడైతే బల్లి పిల్లలాగా ఎక్కేస్తాడు, పట్టుకొని పాకేస్తున్నాడు గోడకి, పైకి ఎక్కేస్తున్నాడు చూడండి. మేమైతే ఎక్కలేను, కొంచెం ఆలోచించాలి, కానీ వాడు యువకుడు కాబట్టి ఎక్కేస్తాడు, పైకి వెళ్ళిపోతున్నాడు. అక్కడ అంతా కూడా పిల్లలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
காசு இருக்கு, அந்த காசு இருக்கு.
ఇదో మా వాడు పైకి వెళ్ళిపోయినాడు, వాటర్ ఫాల్ దగ్గరికి పోతున్నాడు. ఇక్కడికి మామూలుగా అయ్యప్ప స్వాములు కూడా స్నానం చేయడానికి వస్తూ ఉంటారు. మా వాడైతే పైకి వెళ్ళిపోయినాడు.
కూర్చుంటావా?
ఇది మంగళం దగ్గర బీటీఆర్పురం కాలనీ. ఇది బీటీఆర్ కాలనీ. ఈ కాలనీలో నుంచి పైకి వస్తే ఈ జలపాతం ఉంటుందన్నమాట. ఇక్కడి నుంచి మనకి ఈ కాలనీ కూడా నీట్గా కనబడుతుంది. చాలా పైకి ఒక అర కిలోమీటర్ దాకా రావాలా, వస్తే ఈ చెట్ల మధ్యలో అద్భుతమైన జలపాతం ఇది. చూడండి ఎంత బాగా వాటర్ ఫాల్స్. ఈరోజు ఇంకా కొంచెం తగ్గింది ఫోర్స్. మామూలుగా నిన్న మొన్నంత ఎక్కువ రైన్ ఫుల్ వాటర్ ఉంది, ఇప్పుడు తగ్గింది కొంచెం. జై అమరలింగేశ్వర స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇది జలపాతం పైకి వెళ్ళి వ్యూ ఒకసారి తీసిన వీడియో ఇది, ఒకసారి చూడండి. అద్భుతంగా ఉంటుంది, చాలా చక్కటి వ్యూ. దీన్ని అందరూ కూడా ఈ జలపాతం వెళ్ళి అక్కడ అమరలింగేశ్వర స్వామి దర్శనం చేసుకొని స్వామివారి కృపా కటాక్షాలు కూడా పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.